Hello hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జస్ట్ ఇరవై నిమిషాల టైం ఇస్తే పాత బస్తీ రంగే మారుస్తానంటూ అప్పట్లో సంచలన ప్రకటన చేసిన అక్బరుద్దీన్ ఓవైసీకి ఏమైంది? akbaruddin owaisi వివాదాస్పద వ్యాఖ్యలకు పెట్టింది పేరు. దూకుడుగా, అత్యంత దూకుడుగా మాట్లాడే అక్బరుద్దీన్ ఓవైసీకి పాత బస్తీలో వేలాది మంది అభిమానుల మాట వాస్తవమే. కానీ సడన్ గా అక్బరుద్దీన్ ఓవైసీకి ఏమైంది? ఎందుకు ఆయనలో బేలతనం కనిపిస్తుంది? ఎందుకు ఆయనలో భయం కనిపిస్తుంది? తమను చంపేస్తారేమో, తనను తన సోదరుని విషం పెట్టి చంపేస్తారేమోనని అసదుద్దీన్ akbaruddin owaisi కామెంట్ చేయడం పట్ల ఇప్పుడు పాత బస్తీలో ప్రకంపనలు రేపుతు రేగుతున్నాయి. అసలు ఏం జరిగింది? అక్బర్ అంతగా ఎందుకు భయపడుతున్నారు? అందరినీ రెచ్చగొట్టేలా మాట్లాడే అక్బరుద్దీన్ ఓవైసీలో ఇంత బేలతనం ఎందుకు కనిపిస్తుంది? అక్బరుద్దీన్ను భయం వెంటాడుతుందా? ఏదైనా పాపభీతి వెంటాడుతుందా? అసలు ఏం జరుగుతుంది? majalis అగ్రనేతల్లో సడన్ గా ఈ భయం ఎందుకు? చంపేస్తారన్న ఉలికిపాటు ఎందుకు? పాత బస్తీలో ఏదైనా ఎన్నికల ప్రచార సభలో akbaruddin owaisi మాట్లాడుతున్నారంటే అది ఒక సంచలనం, అది ఒక చైతన్య కిరటం. ఆయన మాట తీరు అలా ఉంటుంది. ఆవేశంగా, అత్యంత భయంకరమైన రౌద్రంతో ఆయన మాట్లాడుతుంటారు. జనాలను భయకంపితులను చేస్తుంటారు, జనాలను సమ్మోహితులను చేస్తుంటారు. ఆయన మాట తీరు అలాగే ఉంటుంది. ఆయన మాట్లాడుతున్నారంటే వేలాది మంది అక్కడ కూర్చొని సైలెంట్గా వింటుంటారు. ఆయన మాటల్లో కోపం, కసి, ధైర్యం అన్నీ కనిపిస్తాయి. కానీ సడన్గా Hyderabad లో ఈసారి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో akbaruddin owaisi బేలగా మాట్లాడారు. తనను తన సోదరుణ్ణి చంపేస్తారేమోనని భయాందోళనలు వ్యక్తం చేశారు. తనను అరెస్టు చేసి జైల్లో విషం పెట్టి చంపేస్తారేమో, తన అన్నను అరెస్టు చేసి హాస్పిటల్ పేరుతో బయటికి తీసుకొచ్చి కాల్చి పాడేస్తారేమో. సడన్ గా akbaruddin owaisi నోట ఇలాంటి మాటలు రావడంతో పాత బస్తీలో ప్రకంపనలు రేగుతున్నాయి. నిజంగానే అక్బరుద్దీన్ ఓవైసీని కానీ asaduddin owaisi ని కానీ చంపేందుకు కుట్ర జరుగుతుందా అన్న ఆలోచనతో పాత బస్తీలో ఇప్పుడు ప్రకంపనలు రేగుతున్నాయి.
कि हमारी मौत कैसे होगी। नहीं मालूम कि क्या akbaruddin owaisi को भी जहर दे के जेल में मार दिया जाएगा, या नहीं मालूम कि asaduddin owaisi akbaruddin owaisi को भी जेल में डालकर दवाखाने को बताने के नाम पर गोली मार दी जाए।
నిస్సందేహంగా akbaruddin owaisi ప్రసంగం పాత బస్తీలో కలకలం రేపింది, జనాల్లో ఆలోచనలకు కారణమైంది. నిజంగానే తమ ఆరాధ్య నేత, తమ అభిమాన నేతలను ప్రభుత్వం కాల్చి పాడేస్తుందా, యూపీ తరహా సంఘటనలు ఇక్కడ కూడా జరగబోతున్నాయా అన్న ఆలోచన, అలాంటి చర్చ కూడా బయలుదేరింది. నిస్సందేహంగా majalis అధినేతల ఆలోచన కూడా ఇదే. ప్రజల్లో ఒక రకమైన ఆలోచన రేకెత్తించి ఓట్లు రాబట్టుకునేందుకే వారు ఇలా చేశారనే విశ్లేషణలు అందుతున్నాయి. నిజంగా akbaruddin owaisi భయపడే అలా మాట్లాడలేదని, ఆయనలో అలాంటి భయం లేదని, కానీ జనాలను భయపెట్టి జనాలను భయకంపితులు చేసి తమ వైపుకు సానుభూతి ఓట్లను మలుచుకునేందుకే akbaruddin owaisi ఈ తరహాలో మాట్లాడారని విశ్లేషకులు చెప్తున్నారు. నిజమేనా అక్బర్కు భయం లేదా, లేక నిజంగా భయం పట్టుకుందా? కారణం ఏదైతేనేమి ఓవైసీ akbaruddin owaisi తన సంచలన ప్రసంగంతో పాత బస్తీలో ప్రకంపనలు రేపుతున్నారు, జనాలలో చర్చకు దారితీశారు. అయితే ఈ చర్చ ఎటువైపు దారితీస్తుందనేది ఎన్నికల్లో తేలిపోతుంది. కానీ majalis నేతలు ప్రజలను ఈ రకంగా భయాందోళన క్రియేట్ చేసి ఓట్లు తమ వైపుకు మలుచుకునేందుకే పెద్దగా ప్లాన్ వేశారని భావించవచ్చు. మరోవైపు bjp అభ్యర్థి madhavilata, ఆమె ప్రసంగాల తీరు కూడా ఇలాగే ఉంటుంది. ఆమె హిందుత్వను, హిందుత్వ ఓట్లను ఏకం చేసేందుకు ఏదైనా మాట్లాడుతున్నారు, హిందువులను ఏకం చేసేందుకు అన్ని పావులు కదుపుతున్నారు. ముఖ్యంగా ఓవైసీ సోదరుల వ్యవహారంపై, వారి డ్రెస్సుపై, వారి కనబడే తీరుపై, వారు మాట్లాడే తీరుపై ఆమె ఇష్టం వచ్చిన రీతిలో కామెంట్ చేస్తున్నారు. ఇది హిందూ ఓట్లను దగ్గర తీసుకోవడమే. ఈ వ్యవహారం కూడా majalis పార్టీకి అనుకూలంగానే మారుతోంది. తన వేషభాషలపై madhavilata కామెంట్ చేస్తున్నారంటూ ఓవైసీ పాతబస్తీ ప్రజల్లో ఆలోచనను కలిగిస్తున్నారు. అంటే ఇటు majalis పార్టీ నేతలు, అటు bjp, ఇద్దరికీ ఓట్లు కావాలి. ఓట్ల కోసం జనాల్లో సెంటిమెంట్ తగులుస్తున్నారు, మతం అనే చిచ్చును మళ్ళీ సజీవంగా మారుస్తున్నారు. అంటే రెండు పార్టీల నాయకులు మతాన్ని ఖచ్చితంగా వాడుకుంటున్నారు, వాడుకుంటారు. అవి మతపరమైన పార్టీలే కదా. మరోవైపు మన rajasingh ఉండనే ఉన్నారు. ఆయన akbaruddin owaisi కానీ asaduddin owaisi కానీ ఏమేం మాట్లాడతారా, ఎప్పుడు మాట్లాడతారా అంటూ చెవులకు మైక్రోఫోన్లు పెట్టుకుని మరీ యూట్యూబ్లో శోధిస్తుంటారు. ఇప్పుడు ఆయనకు ఇది పండగ వంటిదే. అక్బర్ కామెంట్పై ఆయన రెచ్చిపోతున్నారు. జనాలు ఏమనుకుంటే ఏంటి, ఈ నాయకుల ప్రకటనలు ఎలా ఉంటాయి, అసలు అక్బరుద్దీన్ ఓవైసీని అసదుద్దీన్ ఓవైసీని ఎక్కడికి పంపాలో మాకు బాగా తెలుసు. తమ ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే ఓవైసీ సోదరులు మా కాళ్ల దగ్గరికి వస్తారు, వారిని క్షమించేది లేదు, వారిని ఎక్కడికి పంపాలో ఎలా పంపాలో bjp కి బాగా తెలుసు అంటూ ఆయన కౌంటర్ ఇచ్చారు. అంటే ఆయన ఇండైరెక్ట్గా యూపీ తరహా సంఘటనలు పాత బస్తీలోనూ జరుగుతాయని ఆయన ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. ఈ ప్రకటన కూడా ఇప్పుడు ఆలోచన కారణమవుతుంది. ఒకవైపు akbaruddin owaisi తమను చంపేస్తారేమో అని భయపడ్డం, మరోవైపు rajasingh కౌంటర్ ఇస్తూ అలాంటి భావాన్ని వ్యక్తం చేయడం ఎప్పుడు పాత బస్తీలో ఈ నాయకుల చర్చలు ప్రకంపనలు రేపుతున్నాయి.
जैसे तुम कह रहे हो ना कि हमें गोली मारा जाएगा, हमें जहर दिया जाएगा, वो सब नहीं करेंगे। जैसा ही भारतीय जनता पार्टी की सरकार telangana में बनते ही तुम दोनों भाई हमारे अधिकारियों के पैरों पर गिरेंगे। उसके बाद में तुम्हें और तुम्हारे भाई को कहां भेजना है वो समय पर हम डिसाइड करेंगे। अभी।
ఒకవైపు akbaruddin owaisi ప్రకటన, మరోవైపు rajasingh కౌంటర్, మధ్యలో madhavilata హిందుత్వ ప్రచారం. దీంతో పాత బస్తీ వేడెక్కిపోయింది. విస్పష్టంగా మతపరమైన విభజన కనిపిస్తోంది. ఓటర్లు మతపరంగానే ఇక్కడ ఓటేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఖచ్చితంగా మతపరమైన ప్రచారాలతోనే, మతపరమైన అంశ అంశాలతోనే ప్రచారం చేస్తారు. ఇక్కడ పాత బస్తీలో చాలామంది గొర్రెలున్నారు. మతపరంగా ఓటేసే వారందరినీ హిందువులైనా ముస్లింలైనా మరే మతమైనా నేనైతే గొర్రెలనే అంటాను. ఇక్కడ పాత బస్తీలో గొర్రెలున్నాయి. ముస్లిం గొర్రెలు ఖచ్చితంగా ఎంఐఎం వైపు వెళ్తాయి. హిందూ గొర్రెలు bjpకి ఓటేస్తారు. గెలుపెవరిదో ఓటమెవరిదో తెలియదు. కానీ మతపరమైన అంశాలను రెచ్చగొట్టి మతపరమైన విషయాలు మాట్లాడి ఇప్పుడు హత్యల దాకా వెళ్ళి నన్ను చంపేస్తారేమోనని ఒకరు, ఎక్కడికి పంపాలో తెలుసు మాకంటూ ఇంకోరు. మొత్తానికి పాత బస్తీలో అగ్గిరేపే ప్రయత్నాలు చాలా క్లియర్గా చేస్తున్నారు.